సార్
నేను వచ్చినట్టు మీకెవరు చెప్పారు?
తెలుసా సార్, సీఎం ఆఫీస్ కదా, తెలుసా సార్.
అక్కడ విజయసాయి రెడ్డితో మాట్లాడి సీక్రెట్గా వచ్చాను నేను. ఇంత అలర్ట్గా ఉంది మన మీడియా అంటే.
దేని మీద సార్ కలిసారా? సాయిరెడ్డి గారిని కలిసారా? కలిసారా?
హోటల్కి వచ్చారు కదా, కలిసాం ఇప్పుడే.
ఏ హోటల్ సార్? ఏ హోటల్?
నోవోటల్ నేను ఎక్కడ ఉంటున్నాను అక్కడ.
ఆహా, నువ్వు హోటలా? Okay okay. సార్తో పాటు వచ్చారా మీరు సపరేట్గా వచ్చారు ఇక్కడికి?
ఆహా, వారిని హోటల్కి వచ్చారు, కలిసాం, మాట్లాడాం. ఇప్పుడు వారికి ఇన్ఫార్మ్ చేశాను, నేను సడన్గా వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయకుండా వచ్చాను.
ఓకే.
ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. రమ్మంటే దీవెనలు, వద్దంటే శాపాలు, అంతే కదా.
సీఎం గారికి రావడానికా అడిగారా?
మరి ఇంకెవరిని?
అదే అదే అవునండి.
సీఎం గారిని కలవడానికే వచ్చాను. మొన్న రేవంత్ రెడ్డిని కలవడానికి వెళ్ళినప్పుడు అపాయింట్మెంట్ లేదు కదా. 3 నిమిషాల్లో బటన్ నొత్తే వెంటనే ఆయన బాత్రూంలో నుంచి వచ్చేసారు. రాత్రి 9:30 30 నిమిషాలు కలిసారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని ఉంది, కలవాలని ఉంది, మాట్లాడాలని ఉంది, వచ్చాను. వారు పిలిస్తే వెళ్తాం, లేదంటే దేవుని దూతను తిరిగి పంపించిస్తే దానివల్ల వచ్చే నష్టాలు ఏవో వాళ్ళకి తెలుసు కదా.
మరి ఇప్పుడు
మీకు నేను ఇన్ఫార్మ్ చేయలేదే, మీరు ఇక్కడ ఎప్పుడు ఉంటారా?
మాకు తెలుస్తుంది. ఎప్పుడు ఉంటాం సార్ ఇక్కడే క్యాంపస్ దగ్గర ఉంటాం
మరి టీ తాగండి, ఎంత బాగుంది టీ చూడండి. మన నోవోటల్ హోటల్లో ఇలా ఉంటుందా టీ?
సార్. హెల్త్
కనబడుతున్నాను తెలుసా? 7 నుంచి 10 రోజులు నరకం అనిపించాను. 10,000 సూదులు గుద్దినట్టు గుచ్చినట్టు. డిసెంబర్ 25 నుంచి
సార్ సీఎం గారు ఏంటి సార్ కలవడానికి కారణం? ఇప్పుడు ఏమైనా రీజన్ ఉందా? ఊరికనేనా?
కలిస్తే రీజన్ ఉంటుంది.
అంటే ఒకటి రెండు థాట్ ఉంటుంది కదా మీ దగ్గర, ఈ పలానా అంశం మీద సీఎంతో మాట్లాడాలని అనుకోని వచ్చింటారు కదా.
నేను ఎప్పుడు మంచిగా మాట్లాడతా, రాష్ట్రం మంచి కొరకు, రాష్ట్రం అభివృద్ధి కొరకు, రాష్ట్రం అప్పులు తీరడం కొరకు, రాష్ట్ర సమస్యలు పరిష్కరించడం కొరకు.
ఎట్లా పొత్తులు అవి నడుస్తున్నాయి కదా, అట్లా సీఎం గారితో కలిసి పనిచేయడానికి ఏమైనా వచ్చారా ఎట్లా అనేది?
సార్ ఎందుకు వచ్చారు సార్ తాడేపల్లి సీఎం ఆఫీస్కు రావడానికి కారణం ఏంటి సార్ మీరు?
నేను సీఎం గారిని కలుద్దామని గత 5 సంవత్సరాలుగా ఎంతో ఆశించాను, ప్రార్థించాను. అయితే మొదటిసారిగా వారు ఎక్కడుంటారు చూద్దాం, వారు ఆఫీసులో ఉన్నారని ఇప్పుడే విజయసాయిరెడ్డి గారు నేనున్న నోవోటెల్ హోటల్కి వస్తే మాట్లాడాం 20 minutes back. వారికి నేను ఇన్ఫార్మ్ చేశాను. విజయసాయిరెడ్డి గారు ఇన్ఫార్మ్ చేస్తాను అన్నారు. వెంటనే వారు కూడా బయలుదేరారు. ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళగానే వారు పర్మిషన్ ఇస్తే కొద్ది నిమిషాలు వారిని కలిసి వారితో కొన్ని ఇంపార్టెంట్ ఒక 5-10 నిమిషాలు మాట్లాడాలని వచ్చాను. వారేమో పోలీసులు ఇంకా ఇన్ఫర్మేషన్ వెళ్ళలేదండి, వెయిట్ చేయమన్నారు. కారులో వెయిట్ చేస్తున్నాను, ఇక్కడ టీ తాగుతూ.
సాయిరెడ్డి గారితో ఏం చెప్పారు సార్? ఏమని మాట్లాడారు?
విజయసాయిరెడ్డి గారితో నేను రెగ్యులర్గా మాట్లాడుతుంటాను. ఈరోజు ఇలాగ సీఎం గారు ఉన్నారట కదండి క్యాంప్ ఆఫీసులో, నేను వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయమన్నారు. నేను కూడా ఇన్ఫార్మ్ చేస్తానన్నారు. కేఎన్ఆర్ అట ఎవరో,
జగన్ గారు పిఏ, జగన్ గారు పిఏ.
జగన్ గారు పిఏనా, ఆయనకి ఇన్ఫార్మ్ చేస్తామన్నారు. మమతాను కూడా ఇన్ఫార్మ్ చేయమన్నారు. మమతా వారికి టెక్స్ట్ పెట్టింది నేను ఇక్కడికి వచ్చానని. ఇక్కడ పోలీసు సెక్యూరిటీ కూడా టెక్స్ట్ పెట్టారు. కలుస్తామని ఆశతో ఉన్నాను.
ఎందుకు సార్ సీఎం గారిని ఎందుకు కలుస్తున్నారు ఇప్పుడు?
చాలా చాలా ఇంపార్టెంట్.
కారణం ఏంటి?
కలిసిన తర్వాత అది అన్ని విషయాలు చెప్పవలసినవి ఉండవు, అది వారి అవకాశం ఇస్తే కలుస్తాం, విషయాలు మాట్లాడతాం.
అదే ఏ విషయాలు మాట్లాడతారని?
అది నేను ఆలోచించి వారితో చర్చించిన తర్వాత నేను మీతో విషయాలు మాట్లాడతాను.
అంటే ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కదా, ఏమైనా పొత్తుల గురించి ఏమైనా మాట్లాడడానికి వచ్చారా, లేదంటే ఏమైనా సమస్యలా, ఏంది, ఏ దాని గురించి?
చూడండి, రాష్ట్రం బాగుపడాలని సీఎం గారు కోరుకుంటున్నారు, నేను కోరుకుంటున్నాను, ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్రం బాగుపడాలని కలవటానికి వచ్చిన KA Paul.
అమెరికాలో ఫోటోకు 108 కోట్లు, మీరేమో నాకు వచ్చిన KA Paul check post gate first లో ఉన్న KA Paul.
Sir చెప్పండి. లోపలికి ఇంటిమేషన్ లేకుండా లోపలికి ఎలా చేయట్లేదు. ప్రాపర్ ఇంటిమేషన్ ఉండాలి సార్, మీరు అర్థం చేసుకోండి.
విజయసాయి రెడ్డి కంటే
సార్ అయితే అటువైపు ఉంటారు సార్. సీఎం క్యాంప్ ఆఫీస్ కానీ సార్ ఒక్క నిమిషం, ఇక్కడ ప్రాపర్గా ఇంటిమేషన్ లేకుండా, అపాయింట్మెంట్ లేకుండా మేము పంపించాం.
విజయసాయి రెడ్డి మాట్లాడి ఇప్పుడు మీరు చెప్పేసి మీద అడ్డుకునే కంటే ఆ గెస్ట్ హౌస్ లో కూర్చోబెట్టి పేరు తీసుకొని పంపిస్తే ఆయనకు తెలుస్తుంది సీఎంకి నేను వచ్చాను.
ఆల్రెడీ అడిగా సార్ నేను. అడ్డుకోవడం కాదు సార్, అది కూడా చెప్తున్నాను సార్. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ నుంచి మేము పంపిస్తేనే సార్ లోపల తీసుకోండి. ఫస్ట్ గేట్ ఇదే. ఈ గేట్ దగ్గర మాకు ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి వెహికల్
5 సంవత్సరాల్లో నేను ఎప్పుడు రాలా. ఎలక్షన్ ముందు కేసీఆర్ కలవడానికి వెళ్ళాడు, ప్రాపర్లో కలిశాడు.
మేము సార్ మేము ప్రాపర్గా ఇంటిమేషన్ లేకుండా మాకు పంపించలేదు సార్. మీకు తెలియదు కదా ప్రోటోకాల్ సిస్టమ్.
మరోసారి నువ్వు అడుగు,
అడిగా సార్, 2 టైమ్స్ అడిగా. మేడం గారు వచ్చినప్పుడు కూడా అడిగా, మేడం గారు కూడా చెప్పాను
ఆయన వెళ్ళిపోమంటారా ఉండమంటారా అని అడిగాను. మరోసారి నేను పడాలి, లక్షల కోట్లు అప్పు తీరాలి, ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావాలి, సమిట్లు పెట్టాలి, రాష్ట్రంకి మంచి జరగాలి.
సార్. ఒక్క నిమిషం అడుగుతున్నా.
ఇవన్నీ నేను చేసే కెపాసిటీ నాకుందని సీఎం గారికి తెలుసు, అలాగే ప్రజలందరికీ తెలుసు. అందుకని ఆ విషయాలు చర్చిద్దాం అని ఇన్ఫార్మ్ చేసి టెక్స్ట్ పెట్టి రావడం జరిగింది.
అంటే ఎలక్షన్లో పొత్తుల గురించి ఏమన్నా ఉందా సార్?
చూడండి, pawan kalyan తమ్ముడు ఇలాగ అమ్ముడు పోవడం చాలా బాధగా ఉంది. ఎంతో ఆవేదనతో అంటున్నాను. 27% ఉన్న మనం కాపులు